శిబి చక్రవర్తి దానశీలుడు, దాతృత్వానికి మరో పేరు. చేతికి ఎముకే లేదన్నట్టు దానం చేసేవాడు. ధర్మ నిరతిలోనూ దానగుణంలోనూ ఆయన్ను మించిన వారు లేరు. అలాంటి గొప్ప వ్యక్తి మహానుభావుడైన శిబి చక్రవర్తి లింగ రూపంగా మారి కపోతేశ్వరుడిగా దర్శనమిస్తున్నాడు. అసలు శిబి చక్రవర్తి లింగ రూపంలోకి ఎందుకు మారాడు? ఎలా మారాడు? శిబి చక్రవర్తి శరీరం నుంచి ఉద్భవించిన ఆ లింగం ఏ ఆలయంలో ఉంది? ఏ ఆలయం ఎక్కడ ఉంది? ఆలయం వెనుక ఉన్న పురాణ కథ ఏంటి? దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి చెందిన శైవ క్షేత్రాల్లో చేజర్ల కపోతేశ్వరాలయం ఒకటి. పల్నాడు జిల్లా నకిరికల్లు మండలం చేజర్లలో ఉంది ఆలయం. నర్సరావుపేటకు సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ పురాతన ప్రాచీన దేవాలయం. ఆ ఆలయాన్ని కపోతేశ్వరాలయం అంటారు. మహారాష్ట్రలోని తేర్, ఆంధ్రప్రదేశ్లోని చేజర్ల రెండు చోట్ల ఒకప్పటి బౌద్ధ చైత్య గృహాలు ఆ తర్వాత హైందవ శివాలయాలుగా మార్చబడ్డాయి. అప్పటి నుంచి చేజర్లలోని శివాలయాన్ని కపోతేశ్వరాలయంగా పిలుస్తున్నారు. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం నాలుగు లేదా ఐదవ శతాబ్దంలో నిర్మించారు. ఇంత ప్రాచీనమైన ఆలయం స్థల పురాణం చూస్తే ఇక్కడి గర్భగుడిలోని లింగం శిబి చక్రవర్తి శరీరం నుంచి ఉద్భవించిందని చెప్తారు. శిబికి కపోతానికి అంటే పావురానికి మధ్య ఉన్న సంబంధం గురించి ఓ హిందూ గాథ, ఓ బౌద్ధ గాథ ఉన్నాయి. మహాభారతం ప్రకారం మాంధాత కుమారుడైన శిబి చక్రవర్తికి మేఘధాంబరుడు, జీమూత వాహనుడు అనే ఇద్దరు సోదరులు ఉండేవాడు. మేఘధాంబరుడు అన్న అనుమతితో పదిహేను వందల మంది పరివారాన్ని వెంట పెట్టుకొని కాశ్మీర దేశం విడిచి తీర్థయాత్రలకు బయలుదేరాడు. అతడు ఓ కొండపై కొందరు యోగులతో కలిసి తపోదీక్షను ఆచరించి కాలం చేశాడు. కొండపై అతని శరీరం దహనం చేస్తే ఆ భస్మం ఓ లింగరూపంగా ధరించిందట. మేఘాల మల్లేశునిగా కొలవబడుతున్న లింగం ఇదే. అన్నకు ఏం జరిగిందో తెలుసుకుని ఆ కొండపైనే తపం ఆచరించి మరణించాడు. అతను కూడా లింగరూపం ధరించాడు. తమ్ముళ్లను వెతుకుతూ వెళ్లిన శిబి చక్రవర్తి కూడా ఆ కొండపైకి చేరుకుని రెండు లింగాలను చూశాడు. అక్కడ వంద యజ్ఞాలు చేయాలని సంకల్పించాడు. వందవ యజ్ఞం చేస్తుండగా దేవతలు అతన్ని పరీక్షించాలని అనుకున్నారు. శివుడు ఓ వేటగాని రూపంలో, బ్రహ్మ శివుని బాణం రూపంలో, విష్ణువు పావురం రూపంలో యాగం వద్దకు వచ్చారు. వేటగాడి రూపంలో ఉన్న శివుడు, అదే పావురం, విష్ణువు శిబి చక్రవర్తిని శరణుజొచ్చింది. వెంటనే శిబి ఆ పక్షికి అభయమిచ్చాడు. ఆ తర్వాత వేటగాడు వచ్చి ఆ పావురాన్ని తనకు ఇవ్వాలని, లేదంటే తనతో పాటు తన కుటుంబమంతా ఆకలితో అలమటిస్తారని చెప్పుకొచ్చాడు.
దీంతో శిబికి ఏం చేయాలో పాలుపోలేదు. ఆఖరికి పావురానికి సమానమైన మాంసం ఇస్తానని హామీ ఇచ్చాడు వేటగాడికి. ఈ ప్రకారం తూకం తెప్పించి ఓ త్రాసులో పావురాన్ని ఉంచి రెండో త్రాసులో తన శరీరంలోని కొంత మాంసాన్ని కోసి ఉంచాడు. అయినా ఆ రెండు త్రాసులు సరితూగవు. దీంతో తన తల నరికి త్రాసులో పెడతాడు శిబి చక్రవర్తి. అతని త్యాగశీలతకు మెచ్చి త్రిమూర్తులు అతన్ని పునరుజ్జీవితుణ్ణి చేసి ఏం వరం కావాలో కోరుకోమంటారు. అప్పుడు శిబి చక్రవర్తి తనకు తన పరివారానికి కైలాస ప్రాప్తి కావాలని కోరుకుంటాడు. పరివార సమేతంగా తమ శరీరాలుగా లింగాలుగా కావాలని కోరుకుంటాడు. అలా తలలేని శిబిముండమే కపోతేశ్వర లింగమైందని స్థల పురాణం చెప్తోంది. శిబి చక్రవర్తి వంద యజ్ఞాలు చేసి త్రిమూర్తులను మెప్పించి తనతో పాటు తన అనునాయులకు కూడా లింగరూపాన్ని ప్రాప్తింపజేసి కైలాస ప్రాప్తిని పొందిన పుణ్య ప్రదేశమే చేజర్ల. చేజర్ల శ్రీ కపోతేశ్వరాలయంలో లింగమూర్తి శిలాలింగము కాదని శల్యలింగమని ప్రతీతి. అంతేకాదు, శిబి చక్రవర్తి తపశ్శక్తిని పరీక్షించేందుకు త్రిమూర్తులు భూలోకానికి వచ్చి విడిది చేసిన ప్రదేశం విప్పర్ల గ్రామంగా పిలువబడుతోంది. త్రిమూర్తులు తమ రూపాలను మార్చుకున్న ప్రదేశం రూపెనగుండ్లగా పిలువబడుతోంది. ఈ గ్రామాలు చేజర్లకు దగ్గరలోనే ఉన్నాయి. శిబి జాతక కథ ప్రకారం శిబి చక్రవర్తికి తన కన్నులను మారువేషంలో వచ్చిన ఇంద్రునికి దానం చేశాడు. కన్నులను ఇంద్రుడికి దానం చేసిన ప్రదేశం కుంట కనుక ఆ ప్రదేశం కండ్లకుంటగా పిలువబడుతోంది. అవసన శతకం కథ శిబి జాతక కథను మహాభారత కథను అనుసంధానిస్తుంది. బౌద్ధ జాతక శిల్పాలలో శిబి కథ తరచూ కనిపిస్తుంది. అమరావతి నాగార్జునకొండలో శిబి జాతక కథకు సంబంధించిన శిల్పాలు అనేకం ఉన్నాయి. పల్నాడు జిల్లా చేజర్ల గ్రామానికి వాయువ్య దిశగా ఉన్న ఈ kapoteswara swamy ఆలయం తూర్పు ముఖంగా ఉంటుంది. కపోతేశ్వర లింగం స్వయంభువుగా చతురస్రాకారపు వేదికపై దర్శనమిస్తుంది. ఈ లింగం గుండ్రంగా కాకుండా కరచరణములు శిరస్సు లేని మనిషి మొండెంలా పలకగా ఉంటుంది. ఈ లింగాకృతి చుట్టూ మాంసము తీసి ఇచ్చినట్లు గుంటలు గుంటలుగా ఉంటాయి. శిబి చక్రవర్తి తన భుజాలను నరికి ఇచ్చినట్లుగా లింగానికి కుడి ఎడమ వైపులా రెండు బిలాలుంటాయి. ఈ బిలాలు అభిషేక తీర్థాన్ని గ్రహిస్తాయి. ఈ తీర్థం ఎక్కడ ప్రవహిస్తుందో ఎవరికీ తెలియదు. కుడి బిలంలో ఓ బిందె నీరు మాత్రమే పడుతుంది. ఎడమ బిలంలో ఎన్ని నీళ్లు పోసినా నిండదట. ఎడమ బిలాన్ని నీటితో నింపే ప్రయత్నం చేస్తే కాసేపటికి పొగమంటలు వచ్చాయని చెప్తారు. అప్పుడు అపరాధ శాతం చేశారట. అంతేకాదు, కుడి బిలంలో పోసిన నీరు మరుసటి రోజుకు పచ్చి మాంసపు వాసన వస్తుందని చెప్తున్నారు. ఈ నీటిని రోజు కుంచెకోలతో తీస్తారట. అందుకే శల్యలింగంగా పిలుస్తారు. లింగానికి సహజ యజ్ఞోపవీతం కనిపిస్తూ ఉంటుంది. chejerla kapoteswara swamy ఆలయంలో తెలుగువారి తొలి గణపతి శిల్పం ఉంది. ఈ శిల్పం పల్నాటి సున్నపు రాతితో చెక్కింది. ఈ గణపతి విగ్రహం రెండు చేతులు కలిగి వాటిలో మోదకం, దంతాలను ధరించి ఉంటుంది. అంతేకాదు, కిరీటం లేని సహజమైన ఏనుగు ముఖంతో లిలితాసనంలో కూర్చొని ఉంటుంది.